హాయ్ అండి, welcome back to my channel NITHYASWORLD. నేను మీ మోహి. శ్రావణ మాసంలో అమ్మవారికి పెట్టుకునే నైవేద్యాల్లో 8వ రెసిపీగా పూర్ణం బూరెలు అయితే చూపించబోతున్నాను. మన తెలుగువారింట ఏ పండుగైనా పెళ్ళైనా సరే మన ఇంట్లో ఖచ్చితంగా ఈ పూర్ణం బూరెలు అయితే ఖచ్చితంగా ఉంటాయి కదా. పక్కా కొలతలతో పూర్ణం బూరెలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఒక బౌల్లోకి ఒక గ్లాసు మినపగుళ్ళని వేసుకోవాలి. అలాగే 2 గ్లాసుల రేషన్ బియ్యాన్ని వేసుకోవాలి. రేషన్ బియ్యం అయితేనే మీకు బూరెలు అనేవి బాగా వస్తాయి. ఇప్పుడు నిండుగా నీళ్లు పోసుకుని ఒక రాత్రంతా కూడా నానబెట్టుకోవాలి. రాత్రంతా టైం లేని వాళ్ళు కనీసం 6 గంటలైనా నాననివ్వాలి. మరొక బౌల్లోకి ఒక కప్పు నిండుగా పచ్చి శనగపప్పును వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చి శనగపప్పులో కూడా నిండుగా నీళ్లు పోసుకుని 1 గంట నుండి 2 గంటల వరకు నాననివ్వాలి. నైట్ అంతా ఏమీ నానవసరం లేదు, 1 గంట నానితే సరిపోతుంది. 1 గంట నానేసరికి అయితే ఇలా ఉన్నాయి కదా. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడుక్కుని కుక్కర్లోకి ఈ పచ్చి శనగపప్పును వేసేసుకుని 1.5 కప్పులు నీళ్ళని వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో 2 నుండి 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఎక్కువసేపు నానితే మనకి పప్పు అనేది త్వరగా ఉడికిపోతుంది. ఇక్కడ నేను 2 విజిల్స్ అయితే పెట్టించాను. 2 విజిల్స్కి అయితే నాకు పప్పు అనేది బాగా ఉడికింది. చేత్తో పట్టుకుంటే మెత్తగా నలిగిపోయేలాగా ఉండాలి. ఇప్పుడు ఈ పచ్చిశనగపప్పునంతా కూడా బాగా మెత్తగా అయ్యేటట్టుగా మెదుపుకోవాలి. ఇలా మెత్తగా మెదుపుకున్న పప్పుని స్టవ్ మీద పెట్టుకుని ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని, పావు కప్పు వరకు పంచదారని వేసుకోవాలి. మనం వేసుకున్న బెల్లం పంచదార రెండు కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. బెల్లం పంచదార కరిగి పాకంలాగా అయ్యి మనకి కన్సిస్టెన్సీ అనేది లూజ్గా అవుతుంది. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీని అంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరుండి కలుపుకుంటూ అయితే గట్టిపడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత పావు టీ స్పూన్ అంతా యాలకుల పొడి, 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల పూర్ణం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అస్సలు స్కిప్ చేయొద్దు. యాలకుల పొడి, నెయ్యి అంతా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మనకి పూర్ణం రెడీ అయిందో లేదో ఎలా తెలుసుకోవాలి అంటే చేత్తో పట్టుకుంటే ఇలా రౌండ్గా బాల్లా అయిందంటే మనకి పూర్ణం అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి వేసేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ప్లేట్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్యాన్ కింద పెడితే మనకి పూర్తిగా చల్లారిపోతుంది. ఇది చల్లారేలోపు మిగిలిన ప్రాసెస్ అయితే చూసుకుందాము. మనం రాత్రి నానబెట్టుకున్న మినపగుళ్ళు, బియ్యం కూడా నానిపోయాయి. ఇప్పుడు వీటిని గ్రైండర్లోకి వేసుకోవాలి. కొంచెం కొంచెంగా నీళ్ళని వేసుకుంటూ పిండిని మెత్తగా రుబ్బుకోవాలి. గ్రైండర్లో వేసుకుంటే మనకి బూరెలు అనేవి బాగుంటాయి మిక్సీలో కంటే కూడా. ఇలా మెత్తగా రుబ్బుకున్న పిండిలోకి కొంచెంగా సాల్ట్, కొంచెంగా నీళ్లు వేసుకుని పిండిని అయితే కలుపుకోవాలి. ఉప్పు అనేది మరీ ఎక్కువగా వేసుకోకూడదు, ఒక పావు స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత బూరెలు వేసుకోవడానికి బ్యాటర్ ఎలా ఉండాలి అనేది ఒక టిప్ అయితే చెప్తున్నానండి. ఒక బౌల్లోకి నీళ్ళు తీసుకుని పిండిని వేసామంటే ఇలా పైకి తేలుతూ ఉండాలి. అప్పుడు మనకి బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ముందుగా మనం చల్లారబెట్టుకున్నాం కదా, అదైతే ఇక్కడ పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు చేత్తోటి బాగా మెదుపుకోవాలి. ఇలా చేత్తో మెదుపుకోవడం వల్ల కొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు దీంట్లోంచి కొంచెం కొంచెంగా పూర్ణాన్ని తీసుకుని మనకి నచ్చిన సైజులో, మనకి బూరి ఎంత సైజు కావాలంటే అంత సైజులో పూర్ణం ఉండలను అయితే రౌండ్లా అయితే చేసుకోవాలి. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళైతే మరీ ఎక్కువగా పెద్దగా చేసుకోవద్దు, చిన్నగా ఉంటేనే మీకు బూరెలు బాగా వస్తాయి. ఇలా మొత్తం అన్ని కూడా చేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు బూరెలు వేసుకునే ప్రాసెస్ చూపిస్తాను. పిండిలోకి ఒక పూర్ణం బాల్ను వేసుకుని ఈ పూర్ణానికంతా కూడా పిండి కోట అయ్యేలాగా చేసుకుని ఇలా రెండు వేళ్ళతో తీసుకుని ఆయిల్లో వేసుకున్నారంటే చాలా ఈజీగా వస్తాయి. లేదంటే గుంటగరిటతో వీడియోలో చూపిస్తున్న విధంగా చేసినా సరే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇదే విధంగా మొత్తం బూర్లన్నీ కూడా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు కూడా టర్న్ చేసుకుంటూ అయితే వేయించుకోవాలి. మనకి ఒక్కొక్కసారి బూర్లు వేసుకున్నప్పుడు ఇలా రెండు ఏదైనా అంటుకుని ఉంటే మాత్రం అస్సలు విడదీయద్దు, ఎందుకంటే పూర్ణం బయటకు వచ్చేస్తుంది. చల్లారిన తర్వాత విడదీస్తే అవే ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే ఫ్రై చేసుకోవాలి. హల్వా బూర్లు వేయడం ఈజీయే కానీ పూర్ణం బూర్లు అనేవి కొంచెం కష్టంగా ఉంటాయి. సరిగ్గా వేయడం రాకపోతే పూర్ణం అనేది బయటకు వచ్చేస్తుంది, ఆయిల్ అంతా కూడా అయిపోతుంది. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. వేడి వేడి బూరెలోకి హోల్ పెట్టుకుని ఇలా నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి ఇలా తినడం ఇష్టం? బూర్ల ప్రాసెస్ అయితే ఇంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.